అమ్మయ్య వచ్చేసారా? రాణి ఏదండి? రాణి ఎక్కడుంది? బయట ఉందా? వెళ్ళి తీసుకురానా? చెప్పండి.
సమయానికి ప్రతాప్ ఇంట్లో లేడు సుజాత. ప్రతాప్కి చెప్పకుండా రాణిని పిల్లల్ని ఎలా తీసుకురాగలను? అందుకే సాయంత్రం వస్తానని చెప్పి వచ్చాను.
అవునా? రాణి పిల్లలు ఎలా ఉన్నారండి?
అందమైన ఈ భవంతిలో అల్లారి ముద్దుగా పెరిగిన నా చిట్టి తల్లి ఆ చాలీ చాలని పూరిపాకలో తలదాచుకుంటే చూసి తట్టుకోలేకపోయాను సుజాత.
బాధపడకండి. అదేనండి ఆడదాని గొప్పతనం. ఎంత బాధ మనసులో దాగి ఉన్నా పైకి ఏమీ లేనట్టు ఇలా ప్రవర్తిస్తూ మీకు సంతోషాన్ని ఇస్తామండి.
నిజమే సుజాత, నా చిట్టి తల్లి పుట్టింటి వారిపైన ప్రేమను చంపుకోలేక మెట్టింటి వారి గౌరవాన్ని కాపాడడానికి ఎంతగా ఆవేదపడిందో గమనించాను సుజాత. చాలా బాధగా ఉంది.
బాధపడకండి. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఇలాంటి కష్టసుఖాలు ఉండే దాని గురించి మీరు అంతగా ఆలోచించకండి. ఎంతకి పిల్లలు ఎలా ఉన్నారో చెప్పట్లేదు.
బాగానే ఉన్నారు సుజాత. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, ముద్దులకే ఆ ముగ్గురు పిల్లల్లో చిన్నవాడి పేరేంటో తెలుసా సుజాత? మా నాన్నగారి పేరు పృథ్వీ నారాయణ. ఎంత ముద్దుగా ఉన్నాడో.
అబ్బో, ఆ పేరు వినగానే ఉబ్బి తబ్బైపోయినట్లున్నారే. మీ చెల్లెల్ని మీ అల్లుళ్ళని చూసి మనసు పొంగిపోయిందనుకుంటా. మరెందుకు వచ్చినట్టు అక్కడికే వెళ్ళండి.
అక్కడే ఉండేవాడిని సుజాత, కానీ ఈ అందాల దేవత తలపుల్లోకి వచ్చి ఉక్కిరి బిక్కిరి చేసింది.